Praise the lord. ఇది మే నెల 6వ తేదీ 2025 సంవత్సరం. ప్రస్తుతం మేము హోలీల్యాండ్ టూర్లో భాగంగా Nazareth పట్టణంలో ఉన్నాం. ఇప్పుడు మనం చూసేది యేసుక్రీస్తు ప్రభువారు పెరిగిన ప్రదేశం. ఇక్కడ ఈ పెద్ద చర్చ్ కట్టారు. ఈ చర్చ్ లోపల గబ్రియేలు దేవదూత తల్లి మరియకు శుభవార్త చెప్పిన గుహ ఇప్పటికీ ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో చూడాలంటే మన ఛానల్లో ఇంతకు ముందు ఉన్న Nazareth అనే వీడియో చూడండి. ఇది యేసు ప్రభువారు పెరిగిన పట్టణం అని మనందరికీ తెలిసిందే. ఆయన బాల్యం నుండి 30 సంవత్సరాలు వచ్చే వరకు ఇక్కడే, అంటే ఈ నజరేత్లోనే జీవించడం వల్ల ఆయనను నజరేయుడైన యేసు అని పిలుస్తారు అని బైబిల్ నందు మనం చదువుతాం. మేము ఇక్కడ దేవుని ఆలయాన్ని చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ రోమన్ క్యాథలిక్ సంఘానికి చెందిన సిస్టర్స్ కొందరు కనిపించారు. వారు తెలుగువారు అవడం వల్ల మమ్మల్ని వారి హౌస్కి ఆహ్వానించారు. మేము అక్కడికి వెళ్ళినప్పుడు మా గ్రూప్లో ఇద్దరికి అదే రోజు పుట్టినరోజు అని తెలుసుకొని వెంటనే సిస్టర్స్ ద్వారా కేక్ తెప్పించి వారికి బర్త్డే సెలబ్రేషన్ చేశాం. ఇలా మాతో ఈ టూర్కి వచ్చిన వారిలో, ఇలా మాతో ఎవరైనా టూర్కి వచ్చినప్పుడు వాళ్ళలో ఎవరికైనా పుట్టినరోజులు ఉంటే వారికి ఈ విధంగా మేము సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. మేము ఇలా వారి పుట్టినరోజు సెలబ్రేట్ చేసినప్పుడు వారు చాలా ఆశ్చర్యపోయారు. నిజంగా హోలీల్యాండ్ టూర్లో ఉన్నప్పుడు మన పుట్టినరోజు జరుపుకోవడం మనకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది కదా. ఈ పుట్టినరోజు జరుపుకున్న వారు ఎవరంటే వెళంగని రాణి, ఈవిడ తెలంగాణ మహబూబ్ నగర్ నుంచి వచ్చారు. ఇంకొక ఆవిడ రాజమండ్రి నుంచి రాజనాల అనురాధ. వీరిద్దరి పుట్టినరోజులు ఈరోజు ఇక్కడ జరుపుకోవడం వారు చాలా సంతోషపడ్డారు. మీరు కూడా మాతో పాటు ఈ హోలీల్యాండ్ టూర్కి వచ్చి ఈ పరిశుద్ధ ప్రదేశాలన్నీ చూడాలంటే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మాతో కలిసి సెప్టెంబర్ నెల మొదటి వారంలో హోలీల్యాండ్ సందర్శించండి. Praise the lord. Me brother Benhur babu.